జీవితం ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో ఎందరో కలుస్తుంటారు, విడిపోతుంటారు. కలిసున్నప్పుడు ఒకలా, విడిపోయినప్పుడు మరోలా ఉండటం మానవ నైజం. మానవ సంబంధాలు రోజు రోజుకు దిగజారిపోతుండటమే ఇందుకు కారణం. ఒకే కడుపున పుట్టిన వాళ్ళు కూడా ఇప్పుడు కలిసి జీవించలేని పరిస్థితులను చూస్తున్నాం. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు కూడా ఇట్టే విడిపోతున్న సందర్భాలు కూడా చాలానే ఉంటున్నాయి. ఇక ప్రేమికుల సంగతి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇవాళ ఒకరితో, రేపు మరొకరితో, ఎల్లుండి ఇంకొకరితో ఇలా సాగుతోంది ప్రేమికుల ప్రయాణం. ప్రేమికులు కలిసినంత కాలం బాగానే ఉంటారు. విడిపోతే మాత్రం కొందరు ఎమోషనల్ అయి జీవితం నాశనం చేసుకుంటూ ఉంటారు. ఇంకొందరు లైట్ తీసుకుని కాలంతో ప్రయాణిస్తూ ఉంటారు. ఇలా లైట్ తీసుకున్న ఒక చార్టెడ్ అకౌంటెంట్ ప్రియురాలికి గట్టి షాక్ ఇచ్చాడు. తామిద్దరం కలిసి తిరిగిన కాలానికి విలువ కట్టాడు. అంతేకాదు, ఆ మొత్తాన్ని తనకు తిరిగి చెల్లించాలంటూ మాజీ ప్రియురాలికి తాకీదు పంపాడు. ఇప్పుడు ఈ వార్త నెట్టింట వైరల్ గా మారింది. ఒక సీఏ కుర్రాడు 7 నెలల పాటు అమ్మాయితో కలిసి తిరిగాడు. అలా తిరిగిన సమయంలో అయిన ప్రయాణ ఖర్చులు, సినిమాలు, కాఫీలు, గిఫ్టులు ఇలా అన్నింటికీ అయిన ఖర్చును లెక్కగట్టాడు. ఇందుకోసం 1,02,772 రూపాయలు ఖర్చు చేసినట్లు లెక్క తేల్చాడు. ఇందులో ప్రియురాలి వాటా సగం, అంటే 51,386 రూపాయలను మాఫీ చేశాడు. మిగిలిన సగానికి 18% జీఎస్టీతో కలిపి 60,635 రూపాయల 48 పైసలు చెల్లించాలని నోటీసు పంపాడు. అంతేకాదండోయ్, ఈ మొత్తాన్ని ఒకేసారి చెల్లించే పరిస్థితి లేకపోతే 4% వడ్డీతో ఈఎంఐ రూపంలో చెల్లించే బంపర్ ఆఫర్ కూడా ఇచ్చాడు. మొత్తానికి సీఏ అనిపించుకున్నాడు. ఇదండి ప్రస్తుతం ప్రేమల పరిస్థితి.